పార్టీ మన రైతులందరికీ రెండు లక్షల వరకు రుణం మాఫీ చేస్తుంది మూడు విడతలుగా. ఇంకో ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు అప్పులు ఉండి రైతులు నానా ఇబ్బందులు పడ్డారు. ఆ అప్పే బ్యాంకులలో ఉండిపోయింది, కట్టలేని పరిస్థితుల్లో రైతులు ఉండిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మేలు చేస్తుంది, రైతులకు. ఇంకోటి ఏంటంటే అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వము ఒకసారి ఫస్ట్ టైంలో పద్నాలుగు నుంచి నెగ్గిన తర్వాత ఆరు విడతలుగా ఇచ్చింది లక్ష రూపాయల రుణమాఫీ. రెండోసారి నెగ్గిన తర్వాత ఇస్తాని ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు ఇవ్వనే లేదు, కొంతమందికి ఇచ్చారు. కాబట్టి మనకు సంతోషంగా రైతులకు ఏంటంటే రుణమాఫీ అవుతుంది కాబట్టి కొత్త పాత రైతులు సంతోషంగా ఉండి లోన్ తీసుకొని ప్రభుత్వానికి వ్యవసాయం చేయడానికి ముందుకు పోతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు చేసినా కాంగ్రెస్ పార్టీ చేసింది. రాజశేఖర రెడ్డి గారు కూడా ఆయన ఒక విడతగానే మాఫీ చేశారు. రేవంత్ రెడ్డి గారు ధన్యవాదాలు.
ఈరోజు పెద్దలు మా బోధన్ ఎమ్మెల్యే మాజీ మంత్రి వర్యులు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో మా ఎడపల్లి మండల కేంద్రంలో మరి ఈ రోజు రైతు రుణమాఫీ పండగ సందర్భంగా ఘనంగా ఇక్కడ ఉత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. మన బారాసంచా స్వీట్స్ తోటి మరి అదే విధంగా ఇక్కడ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి పాలాభిషేక కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ నూతనంగా అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏదైతే ఆ రోజు ఎన్నికల సందర్భంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు మరి డిసెంబర్ తొమ్మిదిన మా ప్రభుత్వం వస్తుంది, మరి ప్రభుత్వం ఇప్పుడు రుణమాఫీ చేస్తాను ఐదు సంవత్సరాలు నాంచి కూడా రుణమాఫీ చేయలేదు, కొద్ది మందికి మాఫీ అయింది, మాఫీ అయిన వాళ్ళు కూడా రుణాలు తీసుకోండి, మా ప్రభుత్వం వస్తుంది తొమ్మిదో తారీఖు మేము రుణమాఫీ చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ ఈ రోజు మొదటి విడతగా మరి గ్రామ గ్రామాన కూడా రైతులందరి కళ్ళలో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈ రోజు రైతులందరూ కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు. మరి ఏదైతే రైతులు తన పంటల మీద రుణాలు తీసుకున్న వారికి ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేయడం రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూస్తా ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇలాంటి ప్రభుత్వం మరి ఏదైతే ఆరు గ్యారంటీలు చెప్పి ఐదు గ్యారంటీలను ఇప్పటికే పూర్తి చేసింది. మరి త్వరలోనే కూడా బీదవారికి ఇళ్లలోనూ కూడా పథకాన్ని కూడా ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి పేద ప్రజలకు అండగా నిలబడే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు ప్రజల కష్టాల్లో భాగస్వామ్యం పంచుకుంటూ ఈ రోజు ప్రజలకు వెన్నుదన్నుగా నిలుస్తున్నది. కాబట్టి అలాంటి ప్రభుత్వానికి మా రైతులందరి తరఫున, ప్రజలందరి తరఫున కూడా మా మంత్రి మా సుదర్శన్ రెడ్డి ఎమ్మెల్యే గారికి, మాజీ మంత్రుల వారికి, ముఖ్యమంత్రి వర్యులకు, ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలంగాణ వ్యాప్తంగా రైతు పండుగ సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. ప్రధానమైనటువంటి కారణం, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో వాగ్దానంగా ఆరు గ్యాన్ గ్యారంటీల్ని ఏదైతే ప్రవేశపెట్టిందో దాంట్లో ప్రధానమైనటువంటి హామీ రైతుకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అనే కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తొంభై మూడు లక్షల రైతాంగానికి మొత్తము ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల్ని జమ చేసి ఈ నెలాఖరు వరకల్లా మొత్తం ఈరోజు లక్ష రూపాయలు, నెలాఖరు కల్లా వాళ్ళ లక్ష లక్షన్నర రూపాయలు ఈ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేయబోతుంది. మొన్న ఏదైతే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఆగస్టు పదిహేను కల్లా మొత్తం రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ లోపల రెండు లక్షల రుణమాఫీ మొత్తము రైతాంగానికి పూర్తి చేయడము, మాఫీ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది చాలా చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. గత ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం మన్మోహన్ సింగ్ గారు కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి ప్రధాన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే దేశవ్యాప్తంగా డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయల్ని మరి రుణమాఫీ చేసినటువంటి చరిత్ర ఒక కాంగ్రెస్కే ఉంది. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, దేశంలో వేరే పార్టీ మరి అధికారంలో ఉన్నప్పటికీ ఒక రాష్ట్ర ప్రభుత్వము ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం అనేది ఇది చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయము. ఈ దేశంలో ఇలాంటి పరిస్థితి, ఇలాంటి మాఫీ కార్యక్రమం ఏ రాష్ట్రం కూడా ఇప్పటి వరకు చేపట్టినటువంటి దాఖలాలు లేవు. ధన్యుడు ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు. అయ్యా, మీ యొక్క రాష్ట్ర మీ యొక్క సారథ్యంలో ముఖ్యమంత్రిగా మీరు ఈ తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగానికి కూడా ఇచ్చినటువంటి హామీ మేరకు రెండు లక్షల రూపాయలు మొన్న రుణమాఫీ చేసినటువంటి ఈ సందర్భంగా ఈరోజు పొద్దున్న నుండే మొత్తం రైతాంగం అందరూ కూడా చాలా సంబరాలు జరుపుకున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో కనపడతా ఉంది. మరి ఏదైతే ఆరు గ్యారంటీలు మీరు ఇచ్చారో అందులో ప్రధానమైనటువంటి గ్యారంటీ ఇది ఒక రెండు లక్షల రుణమాఫీని ఈ రోజుతో ఆరంభం చేసి పదిహేనో తారీఖు ఆగస్టు కల్లా పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఏవైతే ఆరు గ్యారంటీలో భాగాలు ఉన్నాయో అన్నీ కూడా దశల వారీగా ఆర్థిక పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు మరి బేరీ చేసుకుంటూ రైతాంగానికి ఇచ్చినటువంటి, రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ఏదైతే ఆరైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో తప్పనిసరిగా ఎలాంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ, ఆరు ఆర్థికమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డప్పటికీ కూడా అన్ని గత ప్రభుత్వం చేసినటువంటి అప్పుల్ని తీరుస్తూ మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని రైతాంగానికి ఉన్నటువంటి అప్పుల్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీరుస్తున్నదంటే చాలా గొప్ప విషయం అని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ముఖ్యమంత్రి వర్యులు తప్పనిసరిగా మీరు చెప్పుకున్నట్టు, మీరు కోరుకున్నట్టు రాబో పదేళ్ల కాలము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందనే మాట ఈ సందర్భం ఖచ్చితంగా చెప్పక తప్పదనే మాట చెప్తూ, మరి ఆరు గ్యారంటీల్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలకి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పనిసరిగా అందిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ రోజు ఏదైతే రెండు లక్షల రుణమాఫీకి ఆరంభం చేసినటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి, ప్రధానంగా ఈ యొక్క హామీలు ఇచ్చినటువంటి రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు. ఈ రాష్ట్ర రైతాంగం తరఫున, మా మండలి తరఫున, ఎడపల్లి గ్రామ రైతాంగం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.